హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో నేనైతే నిమ్మకాయలు తెంపడానికి అయితే వచ్చాను అనమాట. పొద్దునైతే పాలు పిండుకొని వచ్చి చాయ్ తాగి ఇగో తోటలోకి అయితే వచ్చి నిమ్మకాయలు తెంపుకున్నా. ఇగో సగం బస్తా అయింది. బస్తా అయితే తెంపుకోవాలన్నమాట. కానీ మధ్యలో మెడలు బాగా గుంజుతున్నాయి, ఎందుకో తెలుస్తలేదు. మీరందరూ ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? నేనైతే అన్నం తినేసరికి చాలా లేట్ అయింది అనమాట ఈరోజు. ఎందుకంటే కొంచెం లేట్ అయ్యి వచ్చిన తోటలకు కూడా. తోట అయితే దున్నిచ్చినాం, అసలు పదును పోయినాక దున్నిచ్చేసరికి ఏం లాభం లేకపోతే పోయింది అనమాట తోట. ఓకేనా ఫ్రెండ్స్, మరి నువ్వు కూర్చొని తెంపాలి. చెట్లలో బాగున్నాయి కాయలు. ఇప్పటిసరికి ఆల్రెడీ నీళ్లు కడితే పూత వచ్చే టైం అనమాట ఇది. కానీ వర్షాలు పడడం వల్ల మందులు వేయక వెనకకి అయిపోయింది. సార్ లాభాలు కూడా తోటలలో ఏమి ఉండవు, వేస్ట్ అనుకుంటా.